ఆయన లేదంటాడు. సార్ చూడండి సార్, దయ ఉంచి మేమిద్దరము దాని మీదనే ఆధారపడి ఉంటాం. మీరు నా మీద దయ ఉంచి చూడండి సార్, మా ఆయనకు మోకాళ్ళ నొప్పులు, మేమిద్దరం దాని మీదనే జీవనాధారం ఉంటాం అంటే నాకు కూడా ఏం లేదమ్మా అంటాడు ఆయన.
ఎవరు? వరదరారెడ్డి, శివచంద్రారెడ్డి.
శివచంద్రారెడ్డి. వరదరాజులరెడ్డి కట్టిపోయినాను సార్. ఆయన కట్టిపోతే ఆయన ఏం చెప్పినాడు, అమ్మ మార్క్ వేసినారా అన్నాడు. వేయలే సార్ అన్నాడు. మరి ఎట్లయితే ఎప్పుడు కొడతారమ్మా అన్నాడు. తెలియదు సార్ అన్నాడు. అయితే కొట్టేటప్పుడు రాపమ్మా మాట్లాడతాను అంటాడు. అంటే ఎప్పుడు కొడతారని నేను పోవాలి సార్. అర్ధ ఆదివారం అర్ధరాత్రి రాత్రి పదిన్నర పదకొండుకు కొట్టినాను సార్. ఆటికి పోయినాను సార్. ఆ టైంలో కూడా చూసినాను, కానీ అక్కడ మమ్మల్ని చూడలేదు సార్. ఒకటేసారి కొక్కులైన వచ్చి పడగొట్టేసింది సార్. మా
ఎంత ఎన్ని సెంట్లు?
అర్ధ సెంటు స్థలం సార్.
అర్ధ సెంటు స్థలం ఇది.
అవును సార్.
ఏం పెట్టుకునేవు దాంట్లో నువ్వు?
పాలంగడి సార్.
పాలను. పట్టా స్థలమా?
పట్టా సార్. మా త మా తల్లిదండ్రులు నాకు పసుపు కానీ కొనిచ్చినారు.
కాగితాలు ఉన్నాయా?
ఉన్నాయి సార్, ఇవో తీసుకొచ్చినాను. పసుపు కానికి ఇచ్చినారు సార్ అని కూడా అడిగినాను. మాకు తెలుసులే అంటాడు ఆయన. ఇంకా నేను ఎక్కడ అడగాలనో తెలియదు సార్. కలెక్టర్ ఆఫీస్కి పోయినా, అక్కడికి పోతే వాళ్ళు కూడా అన్నారు, అమ్మ మీది రోడ్డుకే లేదు, ఎందుకు కొట్టినారు అని అడుగుతాను సార్.
రిలయన్స్ పెట్రోల్ బంక్ పక్కన ఎదురుగా
ఎదురుగా సార్, ఎదురుగా సార్,
ఎర్రగుంట రోడ్డు టర్న్ అవుతాం కదా, టర్న్ అయ్యేటప్పుడు లెఫ్ట్ లో ఆంజనేయ స్వామి గుడి పక్కన.
అక్కడ ఏడు రూములు ఉన్నాయి సార్.
అక్కడ కూడా ఆర్ఎంబి వాళ్ళు వచ్చినారు సార్. ఆయన కూడా చూసినాడు. చూసి ఈమె ఒకటే విడతలో లేదు,
అంటే హనుమాన్ విగ్రహానికి
మళ్ళా రెండు రూములు మిగిలిచ్చారు దాంట్లో.
మూడు రూములు ఉన్నాయి సార్.
ఏడు రూములలో నాలుగు కొట్టినారు సార్, మూడు ఉన్నాయి.
ఏమది ఆ మూడు ఎందుకు ఉన్నాయి?
ఏమో సార్ మాకు తెలియదు అని అన్నారు. మళ్ళీ అక్కడ కూడా పోయినాను సార్, స్టేషన్కి పోయినాను. ఆయన కూడా ఎస్ సిఐ సార్ అడిగినాడు, ఎందుకు ఆమె కొట్టినావు నువ్వు అన్నాడు. అంటే పట్టా కాదన్నాడు సార్. నలభై రెండు సంవత్సరాలు అయింది సార్ నేను కొనుక్కొని. నాకు అప్పుడు కూడా రోడ్డు పడినప్పుడు కూడా స్థలం ఇట్లనే రాజకీయ నాయకులు ఇవ్వకుండా ఇబ్బంది చేస్తే నేను కలెక్టర్ ఆఫీస్కి పెడితే ఆయన కొలతలు వేసి ఇచ్చినాడు సార్ నాకు. పట్టా కానీ ఆయన ఎందుకు కొలతలు వేసి ఇస్తారు సార్, మీరే ధర్మం చేయండి అని అడుగుతాను సార్ నేను. మాకు జీవనాధారం అదే, మా స్థలం మాకు ఇస్తే మాకు బతకాధారం అట్లనే ఉంది సార్.
ఇదంతా ఎత్తేసినారా అట్నే పెట్టినారా?
ఇప్పుడు ఎట్లుంది అట్లే ఉంది, ఇంకా ఎత్తేయలేదు సార్.
ఇంకా ఎత్తేయలే.
నిన్నటి ఫోటోలు నిన్న సాయంత్రం
అక్కడ కూడా పోయి ప్రెస్ మీటింగ్ పెట్టించి అడిగినాను సార్, దయ ఉంచి మాకు ఇదే జీవనాధారం చూడండి అని కూడా అడిగినాను సార్ నేను. కానీ ఇప్పటికీ ఏమి ఆయన దయ తలసలేదు.
అయ్య పేరు ఏం పేరు? ఆయన పేరు?
ఓపులు కొండయ్య.
మీ భర్త. ఏం పని చేసేవాడు ఆయన?
లారీ డ్రైవర్ సార్.
డ్రైవర్ చేస్తున్నాడు సార్. ఆయనకు రెండు కాళ్ళు ఆపరేషన్ అయినాయి. ఆయన ఐదు సంవత్సరాలు అయింది ఇంట్లో ఉండబట్టి. నేనే జీవనాధారం. మాకు ఒక్క కూతురు ఉంది సార్. ఆమె
పాలు అమ్ముతా ఉంటావు, పాలు అమ్మేదాన్ని వేడ.
పాలు అమ్మను సార్ రెంట్కి ఇచ్చినాము.
రెంట్కి ఇచ్చినా పాలు పెట్టుకున్నారు వాళ్ళు.
ఆ, పెట్టుకున్నాను సార్. రెంట్కి ఇచ్చి అక్కడ కొంచెం బాగా ఎక్కువ వస్తుంది కదా అని ఊర్లో టౌన్లో ఉందా సార్ నేను బాడకి.